B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలోని రాయల్ బార్ వెనకాల బార్ మూసేసిన తర్వాత బెల్ట్ అమ్ముతున్నారని సమాచారం మేరకు అక్కడికి వెళ్లిన పోలీస్ సిబ్బంది 2001 బాటిల్స్ ను సీజ్ చేసినట్టు సీఐ చెప్పారు. అక్కడ అమ్ముతున్న ముగ్గురిని అరెస్ట్ చేసి ఎవరు అమ్మమన్నారు మిమ్మల్ని అని అడిగితే మా ఓనర్ సుర శ్రీనివాస్ రెడ్డి అని చెప్పారు. ఆ తర్వాత సుర శ్రీనివాసులు రెడ్డిని, తిరుపాల్ రెడ్డిని, అశోక్ రెడ్డిని, సీనయ్యను ఈ రోజు రిమాండ్ పంపిస్తున్నామని బుచ్చిరెడ్డిపాలెం సీఐ తెలిపారు.
చెప్పిన మాట వినండి. అనవసరంగా ఇదిగో ఇదే పొలిటికల్ కాదు ఇది. ఆయన నేరం చేశాడు కాబట్టి తీసుకొచ్చారు ఆయనకి. లిక్కర్ షాప్, బెల్ట్ షాపులు అంటే ఊరుకుంటారండి. రాయల్ బార్ సమీపంలో 201 బాటిల్స్, లిక్కర్ బాటిల్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నారని మాకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. అక్కడ అమ్ముతున్న వాళ్ళు ముగ్గురు స్పాట్లో దొరుకుతారు. వాళ్ళ పేర్లు వచ్చేసేసి తిరుపాలు, వాచ్మెన్ శ్రీనివాసు, తర్వాత అశోక్ రెడ్డి. వీళ్ళు వాళ్ళతో పాటుగా ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఎవరు ఇదంతా అమ్మిచ్చేదని అడిగితే ఓనరు మా శ్రీనివాస్ రెడ్డి అమ్మిస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ యొక్క చెప్పినటువంటి కన్ఫెషన్ మేరకు కేసు కట్టడం జరిగింది. ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
Yeah.